హాయ్ బ్యూటిఫుల్స్, నేను మీ కోమలి. ఈరోజు నాటుకోడి గోంగూర నా స్టైల్లో వెరైటీగా ఎలా వండాలో చూపించేస్తాను రండి. ముందుగా గోంగూర కడుక్కొని ఒక తెప్పల్లో వేసి కొంచెం నీరు పోసి ఉడకబెట్టుకోవాలి. అది ఉడికేటప్పుడు ఆవిరిపోకుండా ఒక మూత అనేది పెట్టి మనం సిమ్లో పెట్టి ఉడికిస్తే చూసారా, దాని వాటరే దానికి వచ్చింది. ఇప్పుడు కొంచెం బాగా కలుపుకోవాలి. గరిటతో ఎందుకంత గట్టిగా కలుపుతున్నానంటే గోంగూర అన్నది మనకి పులుపు రావాలంటేనండి కాడలతో సహా మనం చిక్కుకొని ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయి వేసుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేయండి. కొంచెం తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. నేను చికెన్ని నాటుకోడి కాబట్టి గట్టిగా ఉంటుందండి, అది ఉడికిందో లేదో చూస్తూ అన్నిసార్లు కలుపుతూ ఎందుకు వచ్చిన గొడవలు అని చెప్పేసి కుక్కర్లో పెట్టి ఆరు నుంచి ఎనిమిది విజిల్స్ వేసాను అనమాట. నా కొడుకైతే నాటుకోడి గోంగూర కూర చేస్తున్నాను అని చెప్తే, నాటుకోడి గోంగూర అదేంటమ్మా, నాటుకోడి పులుసు విన్నాను, నాటుకోడి బిర్యానీ విన్నాను, ఇదేంటి నాటుకోడి గోంగూర, సరే చూద్దాం చెయ్యండి, కానీ గోంగూర మాత్రం ఎక్కువ వేయండి, నాకు పులుపు అనేది ఎక్కువ కావాలని చెప్పాడు. దానికోసమని ఆ కాళ్ళతో పాటు గోంగూర చిక్కి బాగా ఉడకబెట్టి గరిటతో గట్టిగా మెదిపితే మెత్తగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయ వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. గోంగూర ఉడికిందో లేదో చూసుకుందాం. చూసారా ఎంత మెత్తగా అయిపోయిందో. కొంచెం వాటర్ వేయాలి. ఏదైనా కూరలో మనకి టేస్ట్ కావాలి అని అనుకుంటే కనుక మనం ఆవిరి పోకుండా మూత అనేది పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఆవిరితో ఉడికి మనకి టేస్ట్ అనేది వస్తుంది. అదేనండి చిన్న చిన్న ట్రిక్స్ అంటే అవే మాట, అవి మనం కరెక్ట్గా చూసుకోవాలి. ఇప్పుడు టమాటా వేగింది చూడండి. ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న చికెన్ పీసులు అందులో వేసుకుందాం. నాటుకోడి గోంగూర చాలా రుచిగా ఉంటుందండి, దానికోసమని మీకు కూడా చూపిస్తున్నాను. ఈలోపు చికెన్ వాసన వచ్చేసరికి మా మ్యాక్స్ గాడు నా వెనకాతలే తిరుగుతున్నాడు అలాగన, మా మమ్మీ ఎప్పుడు చేస్తారా నాకు ఎప్పుడు పెడతారని. కానీ వాడికైతే గోంగూర కలిపిన చికెన్ మాత్రం పెట్టం. తగినంత కారం, తగినంత ఉప్పు వేసి కొంచెం కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఆవిరితో కొంచెం వేగుతుందన్నమాట. మా మ్యాక్స్ గాడికి చికెన్ బాయిల్ చేసింది పెడతాం అన్నమాట. ఉప్పు కారం ఏమీ వేయం, వేస్తే కనుక చిటికెడంత పసుపు వేస్తాం అంతే, పులుపు అది వేయకూడదు. మా మ్యాక్స్ గాడు ఎవరన్నది మీకు లాస్ట్లో చూపిస్తాను. చూసారా, ఆ చికెన్లో ఆవిరికే కొంచెం అన్నది ఉడుకుతూ ఉంటుంది. మనం ఆల్రెడీ కుక్కర్లో బాయిల్ చేసాం కాబట్టి ఎక్కువ వాటర్ అనేది వేయకూడదు, తక్కువ వాటర్ వేసి ఉడకబెట్టుకోవాలి.
తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేయలేదు. ఎందుకనంటే నేను గరం మసాలా దినుసులు కొనటానికి షాప్కి వెళ్ళినప్పుడు ఆయన కొంచెం మసాలా పౌడర్ అనేది ఇచ్చారు. మేడం ఇది కూడా టేస్ట్ చేయండి అని. అది వేద్దామని చెప్పేసి నేను మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదన్నమాట. చూసారా, తక్కువ వాటర్ వేస్తే ఉడికిపోయింది చక్కగాను. ఒకసారి అలా కలుపుకోవాలి. గరం మసాలా దినుసులు అయితే నేను అవి విడివిడిగా తీసుకొని పౌడర్ చేసి ఒక బాటిల్లో వేసి పెట్టుకుంటానండి, ఎమర్జెన్సీగా పనికి వస్తుందన్నమాట. గోంగూర చూసారా మెత్తగా అయిపోయింది. కాడ కూడా మనకు కనిపించదన్నమాట. ఆవిరిలో ఉడికిన చికెన్ కదా, గోంగూర కదా, అది గట్టిగా కొంచెం కలుపుకుంటే కాడ అనేది కనిపించదు, పులుపు అనేది సరిపోద్ది. కొంచెం వేసాను ఫస్ట్, మళ్ళీ నా కొడుకు అన్నాడు కదా అని ఉన్న గోంగూర మొత్తం వేసేసాను అనమాట. సరేలే వాళ్ళు తింటారు, పిల్లలు ఇద్దరికీ ఇష్టమండి, చక్కగా తినేస్తారు పులుపు అనేది. నేనే కొంచెం ఎక్కువ పులుపు అనేది తిన్నా కానీ వాళ్ళకైతే ఇష్టమే. చూసారా, ఉడికిన చికెన్లో గోంగూర అనేది వేసి చక్కగా కలిపేసుకోవాలి. చికెన్ బాయిల్ అయిపోయింది, గోంగూర బాయిల్ అయిపోయింది కాబట్టి ఇంకా ఎక్కువగా ఉడకాలనేది లేదన్నమాట. ఇప్పుడు కొంచెం మసాలా పౌడర్ వేసుకుందాం. ఆ షాప్ ఆయన ఇచ్చిన మసాలా పౌడర్ అదేమాట, కొంచెం సరిపోతుంది, ఎందుకంటే ఎక్కువ మసాలా అనేది వేయకూడదు. గోంగూర వేడి, నాటుకోడి వేడి కాబట్టి తక్కువ అనేది వేసాను. కొత్తిమీర వేసుకొని ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకొని అలా ఉంచేస్తే ఆ ఫ్లేవర్ అనేది చక్కగా కలిసిపోతుంది. చూడడానికి కలర్ఫుల్గా ఉంది చూడండి, గ్రీన్గాను. అప్పట్లో మన పెద్దవాళ్ళు కూడా వండేవారండి, కానీ మనం అప్పుడు తినేవారం కాదేమో. అదే ఇప్పుడు మనం చాలా ఇష్టంగా తింటున్నామట మన చేతితో చేసుకొని. చూడండి చక్కగా ఉడికిపోయింది దగ్గరికి. అలా ముద్దలా ఉంటే బాగుంటుందన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లో సర్వ్ చేసుకుందాం. నేను టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు రివ్యూ ఇచ్చేస్తాను.
ఆపాలి, కూర్చో కూర్చో.
మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. వేడి వేడిగా నాటుకోడి గోంగూర టేస్ట్ ఎలా ఉందో చూసారు. నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. మా మ్యాక్స్ గడు నన్ను తిన్నవడు, కానీ గోంగూర వేసాం కాబట్టి వాడికి పెట్టమండి మేము. నా కొడుకు అయితే గోంగూర ఎక్కువ వేసి పుల్ల పుల్లగా చేయమని చెప్తాడు. అందుకని ఈరోజు నేను కొంచెం గోంగూర ఎక్కువ వేసాను. నిజంగా వాడు చెప్పినట్టు పుల్ల పుల్లగా చాలా బాగుందండి. మీరు కూడా ఇలాగే ట్రై చేసి టేస్ట్ చేసి సూపర్ అంటే సూపర్ అండి. Thank you for watching.